చూడండి రైతు మిత్రులారా, నేను నా కున్నటువంటి భూమిని పొలంగా మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఇక్కడ పొలం వేసే ముందు మనం జీలుగులు అనేటివి వేసుకోవాలి. ఈ జీలుగులు ఇక్కడ నేను అన్బాక్సింగ్ చేస్తున్నాను మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ జీలుగు బ్యాగ్ పైన ఉండే దారాలను కట్ చేయడం జరుగుతున్నది మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం రంపం సాయంతో జీలుగుపై ఉండే దారాలను కట్ చేసి ఈ దారాలను తీసివేయడం కొరకు నేను ప్రయత్నిస్తున్నా మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనం దారాలను తీసివేయడం జరిగినది మిత్రులారా. ఇప్పుడు ఈ దారాలను తీసివేసిన తర్వాత ఇక్కడ మరొక దారం అనేది ఉన్నది. ఈ దారాన్ని కూడా నేను ఇప్పుడు తీయడానికి కొరకు ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఇక్కడ జిలుగు బ్యాగ్ పై ఉండే దారాన్ని కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా లాగేస్తున్నాను, చూడవచ్చు మీరు. ఈ విధంగా లాగేసినాను. ఈ జీలుగుల బ్యాగ్ వచ్చేసి ముప్పై కిలోలుగా ఉంది. ఇది కనీసం మనం రెండున్నర ఎకరాలకు వాడుకోవాలి. చూడండి మిత్రులారా, మనం ఒక్క జీలుగు బ్యాగ్ వచ్చేసి మనకు ఒక్క వెయ్యి ఒక్క వంద ఇరవై రూపాయలకు రావడం జరిగినది. ఇప్పుడు ఈ జీలుగులను మనం ఒక చిన్న గమేల తీసుకొని ఒక గమేలలో వేసుకొని ఆ గమేల సహాయంతో మనం ఇప్పుడు ఇక్కడ చల్లడం జరుగుతుంది మిత్రులారా. మీరు చూడండి, ఈ విధంగా జీలుగులు అనేటివి ఉంటావో మీరు ఈ వీడియోలో చూడవచ్చు. వీటిని జీలుగులు అంటారు. వరి వేసినప్పుడు వరి నాటు కంటే ఒక నలభై నలభై ఐదు రోజుల ముందుగా మనం ఈ జీలుగులను చల్లుకుంటే జీలుగు ద్వారా పోషక మైక్రోన్యూట్రియన్స్ అన్నీ కూడా మనం వరి వేసినప్పుడు ఆ వరి పంటకు అందడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇది గవర్నమెంట్ సబ్సిడీ నుంచి వచ్చినది. ఇది ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలుగా ఉంది. దీని యొక్క ఎంఆర్పి రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఉంది. కానీ సబ్సిడీ పోగా మనకు ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు. కానీ మనకు ఇక్కడ బయట ఒక వెయ్యి ఒక వంద ఇరవై రూపాయలకి ఇవ్వడం జరిగింది. టిఎస్ఎస్ డిసి అని రాయబడి ఉంది. ఇది ముప్పై కిలోల ప్యాకెట్. ఇది ముప్పై కిలోల ప్యాకెట్ మనము రెండున్నర ఎకరాలకు వాడుకోవచ్చు మిత్రులారా.
ఇది best before nine months use అని రాయబడి ఉంది మిత్రులారా. మొత్తం స్పెసిఫికేషన్స్ మొత్తం ఈ బ్యాగ్ పై రాయబడి ఉన్నాయి మిత్రులారా. ఇది జీలుగు మనము వరి నాటే ముందు కనీసం నలభై రోజులు ఉండేటట్లు చూసుకోవాలా మిత్రులారా. ఇక do not use for food అని రాయబడి ఉంది. అమర్ చంద్ మిట్టల్ చంద్ అని రాయబడి ఉంది. ఇది ఎక్కడ తయారైంది, ఎక్కడి నుంచి వచ్చింది, దీని యొక్క ఎంఆర్పి రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఉంది. ఇక్కడ valid up to nine months అని ఉంది. ఇక ఇక్కడ చూడండి, మొత్తం డీటెయిల్స్ అనేది రాయబడి ఉంది. ఇది మనం గవర్నమెంట్ సబ్సిడీలో తీసుకురావడం జరిగినది. ఇప్పుడు చూడండి మిత్రులారా, నేను ఈ జీలుగులను దీక్షలో పోసుకొని ఈ దీక్ష సహాయంతో లేదా గమేల సహాయంతో మనం ఇక్కడ జిలుగులను వరి వేసే ముందు వరి పొలంలో చల్లి మనం ట్రాక్టర్ ద్వారా దున్నిపించడం జరుగుతుంది మిత్రులారా. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా.